లాస్య, ఇదంతా ఏంటమ్మా?
దివాళీకి ఇంట్లో డెకరేషన్స్ ఏం లేవు కదా,
అందుకని ఇవన్నీ చేస్తున్నావా?
ఎస్.
ఓ
ఇల్లు మళ్ళీ అందంగా కనిపించాలి కదా దివాళీ అసలు.
అవునా?
ఎస్.
ఏది చూడు, నువ్వే. ఓ, అయితే నీకు ఈ దీపావళి గురించి ఒక చిన్న పాప గురించి ఒక స్టోరీ చెప్పనా?
ఓకే. నీ దగ్గర కథలు అబో ఉంటాయమ్మా.
ఉంటాయి, చెప్పనా?
ఎస్.
ఒక చిన్న పాప ఉంది. ఆ పాప పేరేంటి? సాయి.
సాయి. పాప.
పాప పేరు సాయి.
అబ్బాయా అమ్మాయా?
అమ్మాయి, పాప అంటే అమ్మాయి.
అమ్మాయి.
దీపావళి దగ్గర పడుతుంటే అందరూ ఏం చేస్తారు? పటాకులు అంటే క్రాకర్స్, బట్టలు, లైట్లు కొనేస్తుంటారు కదా. కానీ సాయి మాత్రం ఏం చేసిందట, తన చిన్న చేతులతో ఇగో ఇలాగే రంగు రంగుల పేపర్లతో, గ్లూతో, కత్తెరతో తీసుకుని కూర్చుందిట, నీలాగే డిట్టో. ఓకే, అప్పుడు ఆ అమ్మాయి ఏమన్నదట, నేను కూడా నా చేతులతో ఏదో ఒకటి మంచి స్పెషల్గా చేసేస్తాను అనుకుందిట, ఎంతో ప్రౌడ్గా. వింటున్నావా?
Yes yes yes.
అప్పుడు ఏమైందిట, ఆ అమ్మాయి ఏం చేద్దామా అని ఆలోచించి అప్పుడు ఏం చేసిందట, ఈ రంగురంగుల పేపర్లని కట్ చేసి ఏదో ఒకటి చెయ్యాలని చక్కగా ఇగో ఇలాగే నీలాగే నువ్వేం చేసావు ఇక్కడ, ఫ్లవర్ తయారు చేసావా?
Yeah.
ఈ ఫ్లవర్లోని దీపం పెడతారా?
కరెక్ట్.
ఓకే, ఆ అమ్మాయి కూడా అలాగే రంగురంగుల దీపాలు తయారు చేసిందట, కట్ చేసి అందంగా డెకరేట్ చేసిందట. ఒక చిన్న దీపాన్ని తయారు చేసినప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందం మెరిసిపోయిందిట. ఆ దీపాన్ని చూసి వాళ్ళ అమ్మా నాన్న కూడా సర్ప్రైజ్ అయిపోయారట. వావ్, నీ చేతులతో చేసిన దీపం ఎంత అందంగా ఉందో అని వాళ్ళ అమ్మ ముద్దు పెట్టుకుందిట. దీపావళి రాత్రి అందరూ ఆ పాప తయారు చేసిన దీపాలను వెలిగించారట. చుట్టూ వెలుగులు, కానీ ఆ పాప మొహంలో మాత్రం గర్వం. అబ్బా, నా ఈ చిన్ని చేతులైనా పెద్ద వెలుగులు పంచుతున్నాయి అని. అంతే కదా, చిన్న చేతులైనా పెద్ద వెలుగులు పంచగలవు అని ఆ దీపావళి రోజు అందరికీ అర్థమైందనమాట. ఓ చిన్న చిన్న చేతులతో చూడు చేసిన ఎంత బాగా మెరిసిపోతున్నాయి అంటే ఇంటి నిండాను. ఇప్పుడు నువ్వేం చేసావు? ఇవేంటి లాస్య?
సో it's like ఇది లక్ష్మీదేవి పాదాలు,
ఓ చాలా బాగున్నాయి.
మధ్యలో లోటస్,
ఓ సూపర్.
ఇంకా లక్ష్మీదేవి పాదాలు పర్ల్స్లో ఉంటాయి కదా, అంటే వెరీ ఇంపార్టెంట్,
ఆహాహా. ఆగు, జూమ్ చేస్తాను. Yes, correct.
Very delicate, అందుకనే పర్ల్స్ పెట్టాను.
సూపర్. ఇలాంటివి ఇంకా చేస్తావా? బాగున్నాయి ఫ్లవర్స్.
ఓకే.
తయారు చేస్తావా ఇలాంటి ఫ్లవర్స్ ఇంకాను?
యా.
చాలా బాగున్నాయి ఇవి.
రేపు
కూడా కలర్ కలర్స్ చేస్తే బాగుంటాయి.
రంగు రంగు పేపర్తో వేస్తాను.
కలర్ పేపర్స్ తెచ్చేస్తావా? ఇది ఒకసారి నాకు పాదాలు చూపించి. చాలా బాగున్నాయి. వావ్, ఎంత బాగా చేస్తావు కన్నా, సూపర్.
Thank you.
నా స్టోరీ ఎలా ఉంది? ఆ పాపలాగే మన ఇంట్లో నువ్వు కూడా ఇలాంటివన్నీ చేస్తున్నావు కదా, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా డెకరేట్ చేద్దాం, ఓకేనా? ఓకే
నేను ఇప్పుడు ఇది మీకు కంప్లీట్ చేసిన తర్వాత రిజల్ట్స్ కూడా చూపిస్తాను.
okay, done. Okay.